పైకి చూపించాను మొత్తం. ఇది నొక్కేసిన అప్పుడే. హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srigiraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక 2 BHK ఒక బ్యూటిఫుల్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తానండి. రైట్ రా, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని చూపిస్తాను మీకు. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు SBI colony kothapeta లో వస్తుందండి ఈ ఫ్లాటు. ఇది విత్ ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. Wood work, fall ceiling, everything ఉంటుంది. ఈ కనిపించే ఫ్లాట్ చూడండి, చూపిస్తారు రండి. ఇప్పుడు ఇది మీకు కనిపించేది లోపల భాగం అండి. మీకు చూపిస్తున్నది లోపల భాగం ఇది. ఈ భాగంలో మనకి మొత్తం 8 ఫ్లాట్స్ ఉన్నాయండి. మొత్తం లోపల రండి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మీకు లిఫ్ట్ వచ్చిందండి. ఇది లిఫ్ట్ ప్రదేశం. ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయండి. ఇవి మెట్లు. ఇదంతా మీకు పార్కింగ్ ఏరియాకి ఇచ్చి సెట్ చేశారనమాట. మొత్తం 8 కార్ పార్కింగ్లు వచ్చేటట్టుగా చేశారు అటు ఇటు. మీకు మిగతాది పైన వైపు మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి 996 SFT. ఇక్కడ కార్ పార్కింగ్ కోసం అని చెప్పి ఒక 80 100 SFT మీకు దాదాపు 90 SFT ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది మీకు టోటల్గా 1075 SFT అండి ఈ ఫ్లాటు. ఇది థర్డ్ ఫ్లోర్లో మనకి అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాట్ని ఇప్పుడు మీకు పైన వైపు మొత్తం చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు వచ్చి ప్రాపర్టీ మొత్తం చూడండి. రేటు అన్నీ కూడా మీకు పైన చూపిస్తూ అన్నీ చెప్తాను. ప్లీజ్ వచ్చి చూడండి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఇక్కడ మనం చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ ఈ ఫ్లాటు ఎంట్రన్స్. ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారండి మీకు, పెద్ద లిఫ్ట్. తర్వాత మీకు ఇక్కడ నుంచి ఇది లోపల వైపు ఎలా ఉంటుందో చూపిస్తారండి. స్టాప్. రండి, ఇక్కడ రండి, లోపలికి రండి. ఇప్పుడు ఇది చిన్నపాటి హాల్ అండి. ఇది హాల్. ఈ హాల్లో మీకు ఇటు పక్కన వుడ్ వర్క్ ఇచ్చారండి కంప్లీట్గా. ఈ వుడ్ వర్క్ అంతా మీకు రీసెంట్లీ చేయించినటువంటి వుడ్ వర్క్. పైన ఫాల్ సీలింగ్ కానీ ఇదంతా కూడా మీకు లేటెస్ట్గా చేయించిందండి. కొత్త ఫ్లాట్ ఇది. 1 ఇయర్ వరకే ఉంది చేయించి, 1 ఇయర్ అవుతుందండి. ఈ వుడ్ వర్క్ చేయించి ఒక 4-5 మంత్స్ అవుతూ ఉంది. ఇది ఒక హాల్ లాగా ఇచ్చారు ఇక్కడ. ఇది పెద్ద హాల్ అండి. ఇది ఈ హాల్. ఇది మొత్తం ఈ హాల్లో మీకు ఎల్ షేప్ లాగా ఇచ్చారు మీకు. ఈ ఎల్ షేప్లో మీకు ఇక్కడ ఈ ప్రదేశంలో మీరు డైనింగ్ టేబుల్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. తర్వాత మీకు ఇక్కడ పూజ రూమ్ పెట్టుకోవడానికి పూజను కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఇక్కడ వైపు మీకు ఒకటే బాల్కనీ ఉంటుంది, పెద్ద బాల్కనీ. ఇది బాల్కనీ ఇక్కడ ఇచ్చారండి.
ఇది బాల్కనీ చూడండి సార్, ఇది బాల్కనీ మొత్తం. ఈ బాల్కనీ నుంచి మీకు పెద్ద బాల్కనీ ఇచ్చారనమాట. మీకు అటు బయట ప్రదేశం కూడా దగ్గరగా అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. తర్వాత మీకు ఇక్కడ నుంచి మీకు ఇటు వస్తే వంటిల్లు వస్తుందండి ఇటు. ఇది వంటిల్లు. ఆ వంటిల్లు చూడండి, మొత్తం మీకు వుడ్ వర్క్ తోటి ఉంది. ఆ వంటిల్లు కూడా మీకు కంప్లీట్ వుడ్ వర్క్ తోటి ఉంటుంది. కంప్లీట్గా చేయించిన వుడ్ వర్క్ అండి ఇది. తర్వాత వంటిల్ని ఆనుకొని ఇటు పక్క వైపు కామన్ టాయిలెట్ అండి. ఇది కామన్ టాయిలెట్. తర్వాత ఇటు పక్కన మీకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి ఇటువైపు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది ఇటు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా కంప్లీట్గా వుడ్ వర్క్ ఉంది. ఇదంతా వుడ్ వర్క్ అండి. ఈ వుడ్ వర్క్ని ఆనుకొని ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఇది 996 SFT అండి. ఇది కంప్లీట్గా 996 SFT, 80 SFT మీకు కార్ పార్కింగ్ సపరేట్గా ఇచ్చారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇప్పుడు మీరు చూసిన మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మీకు సెకండ్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది మొత్తం ఇది సెకండ్ బెడ్రూమ్. మీకు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తే కూడా మొత్తం చూడండి, కంప్లీట్గా సెకండ్ బెడ్రూమ్ అండి. నైస్ వుడ్ వర్క్ అండి, కంప్లీట్గా వుడ్ వర్క్తో చేయించినటువంటిది. మంచి వెంటిలేషన్ ఉంటుందండి. ఎటువంటి లైట్లు ఏమీ లేకుండా కూడా మీకు కంప్లీట్గా మీకు బాగుంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం 66 లక్షలకి మాత్రమే ఇస్తామంటున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అన్నీ అండి. కొత్త ఫ్లాట్కి ఇదే కొనాలంటే 80 ల్యాక్స్ దాకా అవుతుందండి ఈ ప్రదేశంలో. 36.112 అంటే 36.12 అనేది మీకు యూడిఎస్ కింద వస్తుందండి. ఈ ఏరియాలో 1,20,000 నుంచి 1,30,000 గజం ఉంది. దీని మీద ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఛానల్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేయండి. దీని మీద చెప్తున్న రేటు మీకు 66 లక్షలు ఫైనల్ రేట్. మీకు లోన్ ఎలిజిబిలిటీ కూడా కావాలంటే లోన్ ఎలిజిబిలిటీ కూడా వస్తుంది. సో దీని మీద మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. Thank you very much for watching my channel. Thank you.